నాడు ఒకరోజు శాంతి ర్యాలీ చేస్తున్నాం. ఆ శాంతి ర్యాలీలో ఇప్పటికే సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్, తెలుగుదేశం ఈ రాజకీయ పార్టీలు మొత్తం అన్ని ఎవరి జెండాలు వాళ్ళు పక్కన పెట్టి ఒకటే ఎజెండా, ఈ దేశంలో శాంతి ఉండాలా, మనుషులందరూ సమానంగా బతకాలనే దాని మీద ఏడో తారీఖు ర్యాలీ. ఆ ఏడో తారీఖు నాడు ర్యాలీ నాడు కూడా మీరు వచ్చి మేము మనుషులమే, మాలాగా వాళ్ళకు కూడా జీవించే హక్కు ఉండాలని ఒక పూట బయటికి రావాల్సి ఉంటుంది. ఇప్పటికే అన్ని మసీదుల కాడ మన వాళ్ళకి చెప్పినాము, ఇలా కమర్బాయి వాళ్ళతో చెప్పి మాట్లాడి మసీదుల కమిటీల వాళ్ళతో చెప్పమన్నాం. అట్లనే పని చేసే వాళ్ళ దగ్గర నుంచి ఇంట్లో కూర్చునే వాళ్ళ కనుక ప్రతి ఒక్కరికి కబురు పంపినాం. ఈ జిల్లాలో దాదాపుగా ఒక పదివేల మందితో ర్యాలీ తీస్తూ ఉన్నాం. చిన్న చిన్న పసిబిడ్డల్ని కూడా చంపేస్తూ ఉన్నాం. తల్లి చచ్చిపోయింది బిల్డింగ్ కింద పడి, బిల్డింగ్ మీద బాంబులు వేస్తే తల్లి చచ్చిపోయింది, ఇద్దరు పిల్లలు అనాథలుగా మిగిలిపడ్డారు. కాబట్టి ఇవాళ తల్లిదండ్రులు లేనటువంటి జీవితం ఎంత నరకం బాధాకరంగా ఉంటుందో, ఆ దేశం ఇప్పటికే అక్కడ ఉండే ప్రజల్ని ఇంత హింస పెట్టి చంపుతా ఉన్నదో, దానికి వ్యతిరేకంగా మనం అందరం ఒక పూట నిరసనగా నిలబడాలి. దానికోసం మీరందరూ రావాలి. ఏడో తారీఖు నాడు ఉదయం పదింటికి ఇక్కడ పెవిలియన్ గ్రౌండ్లో స్టార్ట్ అవుతుందట. ఆ పెవిలియన్ గ్రౌండ్ నుంచి అంబేద్కర్ బొమ్మ కనుక మనం పోతే ఇలా మనల్ని చూసి ఇంకొక రాష్ట్రం, ఇంకొక జిల్లా, ఇంకొక జిల్లా, ప్రపంచంలో ఉండబడేటటువంటి అమెరికా ఈ ఈ దేశాలకు ఆధిపత్యం చలాయిస్తుంది, ఈ యుద్ధం వెనక అమెరికా ఉన్నదనేది మన భావన. అటువంటి అమెరికా కూడా ఉలిక్కి పడాలా, ఈ ఈ ఇక్కడ శాంతి ఉండాలనేటటువంటి ఆలోచన వచ్చే విధంగా మనం అందరం ర్యాలీ కావాలని, అక్కడ ఉన్నది మనకు రక్త సంబంధం కాకపోయినా మన అన్నలు, మన అక్కలు, మన తోటి మనుషులు అని చెప్పనేటటువంటిది వాళ్ళు కూడా జీవించి ఉండాలా, ఈ యుద్ధాన్ని ఆపాలా అనేటటువంటి పద్ధతుల్లో మనం అందరం నిరసన తెలియజేద్దాం. ఏడవ తారీఖు నాడు పది గంటలకు ఉదయం పెవిలియన్ గ్రౌండ్ నుంచి బయలుదేరదాం. మీరందరూ రావాలని చెప్పని ఖమ్మం పౌర సమూహం తరపున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అమ్మ అందరు రావాలా, అందరు రావాలా, మనలాగా అందరు బతుకుండాలని కోరాలి. మంచిదమ్మా.